శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగం అనే దానిలో మనం ఈరోజు పదిహేడు పద్దెనిమిది శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. పదిహేడవ శ్లోకం. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవ చ. మనకు పరమాత్మ విశ్వంలో విశ్వరూపుడిగా తాను ఎలా ఉన్నారనే విషయాన్ని మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో మనకి యజ్ఞం గురించి, ఆ యజ్ఞంలో వేసే ద్రవ్యాల దగ్గర నుంచి, మంత్రం దగ్గర నుంచి, హోత దగ్గర నుంచి, హవిస్సు దగ్గర నుంచి అన్నీ నేనే అని ముందు శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఇంకొంచెం ముందుకు వెళ్ళి చెప్తున్నారు. జగత్తులో జగదీశ్వరుడిగా ఎలా ఉన్నాడు, తానే అంతటా ఉన్నా ఎలా ఉన్నాడనే విషయాన్ని పరమాత్మ చెప్తున్నారు. పితాహమస్య జగతః, ఈ జగతః ఈ జగత్తులో పితామహ పిత నేను తండ్రిగా ఉన్నాను, మాత తల్లిగా ఉన్నాను, ధాత ధాతగా అంటే అందరి కర్మలని నిర్ణయించేవాడిగా ఉన్నాను, పితామహ తండ్రికి తండ్రి అయిన తాతగా కూడా నేనే ఉన్నాను, వేద్యం తెలుసుకోతగిన వాడిని కూడా నేనే, పవిత్ర పవిత్రమైన వాడిని నేనే, ఓంకార ఓంకార స్వరూపుణ్ణి నేనే, ఋక్సామ యజురేవచ ఋగ్వేదం సామవేదం యజుర్వేదం కూడా రూపంలో ఉన్నది నేనే అని మనకి శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. అంటే తాను కాంతి ఏది లేదు, విశ్వం విశ్వమంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు, ఇంకా తాను కాంతి ఏం లేదు. కానీ వాటిల్లో మనకు ముఖ్యమైన విషయాలు చెప్తున్నాడు. ఏవైతే మనల్ని తరింపజేస్తున్నాయో అవన్నింటి రూపంలో తానే ఉన్నాడు. ఆ విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే పిత, పిత తండ్రి, తండ్రి తల్లి అంటే జన్మకు కారకులు అని అర్థం, కారణం. ఈ జగత్తుకంతా కారణం ఎవరు? తండ్రి ఆయనే, తల్లి ఆయనే. మనకైతే మన కుటుంబంలో తల్లి వేరే తండ్రి వేరే, కానీ ఈ జగత్తుకంతా కూడా ఆయనే తల్లి తండ్రి రెండు ఆయనే. విశ్వం ఆయనలోంచి వచ్చింది కాబట్టి ఆ జన్మ విశ్వానికి అంతా కారణం ఆయన. అందరు తన గర్భంలో నిలబెట్టుకున్నాడు ఈ విశ్వాన్ని అంతా కూడా, కాబట్టి తన తల్లి కూడా ఆయనే. అందువల్ల పిత పితామహం జగత, ఈ జగత్తులో జగత్ అంటే జాయతే గచ్చతి ఇతి జగత్, అంటే పుడుతుంది పోతుంది ఈ జగత్, ఇదంతా శాశ్వతమైనది కాదు జగత్తు. కానీ జగదీశ్వరుడు మాత్రం శాశ్వతమైన వాడు. ఈ జగత్తు రావడానికి కారణం ఆయనే, కానీ ఆ జగత్తు మాత్రం వస్తూ పోతూ ఉంటుంది, పుడుతూ మరణిస్తూ ఉంటుంది. ఈ జగత్తులో ఉండే ప్రతి అంశము అలా ఉంటుంది. కానీ పరమాత్మ మాత్రం శాశ్వతమైన వాడు. ఆ శాశ్వతమైన వాడు ఈ అశాశ్వతమైన జగత్తుకి కారణమవుతున్నాడు. ఎలా? తండ్రిగా, మరి తల్లి, మాత తల్లి. అందుకే మనం తల్లి తల్లి తండ్రి ఆ భగవంతుడనే కొలుస్తాం మనం. తల్లి వేరే తండ్రి వేరుగా భగవంతుడి మనం చూడం, మన సంప్రదాయం. పితాచ దేవో మాతాచ పరమేశ్వర అని పరమేశ్వరుని రెండు రూపాలను మనమే కొలుస్తాం. అలాగే ధాత, ధాత అంటే కర్మ ఫలితాన్ని ఇచ్చేవాడు. ఎవరెవరి కర్మలు ఎలా ఉంటాయో దాన్ని అనుసరించి ఆయన నిర్ణయిస్తాడు కర్మల్ని. కాబట్టి ధాత. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక రాజుకి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు ఒకసారి గంగా స్నానానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు కుటుంబ సహితంగా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఉన్నట్టుండి ప్రవాహం పెరిగిపోయింది. ప్రవాహం పెరగడంతో ఆ పిల్లలు ఆయన బయటకు వచ్చే లోపల ఆ పెద్ద పిల్లవాడు కాస్త ఆ ప్రవాహంలో కొట్టుకుపోయాడు. కొట్టుకోపోయేసరికి వెంటనే గజ ఈతగాళ్ళని పిలిపించారు, చుట్టుపక్కల వాళ్ళేసేవాళ్ళని పిలిపించారు, మొత్తం గాలించారు. ఎక్కడా ఆ బిడ్డ దొరకలేదు. ఎంత ప్రయత్నం చేసినా దొరకలేదు. అప్పుడు వాళ్ళు భగవంతుణ్ణి ఆశ్రయించారు. ఇద్దరు భార్యాభర్త చాలా బాధపడ్డారు. పెద్ద కొడుకు రాజ్యాధికారం స్వీకరించేవాడు, అతనే దొరక్కపోయేసరికి చాలా బాధపడతారు. భగవంతుడిని ఆశ్రయిస్తారు. స్వామి, మేము ఏ పాపం చేశామో తెలియదు, మాకు బిడ్డను దూరం చేశావు, ఈ రాజ్యానికి అధికారి కావాల్సిన వాడు, అలాంటి వాడు ఎలా అయిపోయాడో, ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, లేదా జీవితంలో లేడా అని అనుమానం వచ్చి వాళ్ళు జ్యోతిష్కులను పిలిపించారు. జ్యోతిష్కులను పిలిపిస్తే వాళ్ళు చూసి, ఈ పిల్లవాడికి ఐదేళ్ల వయసులో మీ నుంచి దూరం అయ్యే ఇది ఉన్నది, కానీ మళ్ళీ మీకు దగ్గర అయ్యేది కూడా ఉన్నది జాతకంలో, కాబట్టి మీరు శివారాధన చేస్తే ఖచ్చితంగా భగవంతుడు మీకు అనుగ్రహించి త్వరలోనే మిమ్మల్ని చేరుకుంటాడు ఆ బిడ్డ అని చెప్తారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి రాజు రాణి అందరూ ఇద్దరు కలిసి శివారాధన చేయడం, ఇంట్లోనే ఒక శివలింగం పెట్టించి వాళ్ళ భవనంలోనే ఆరాధన చేయడం, మళ్ళీ దేశంలో ఉండే అన్ని శివాలయాల్లో నిత్య అభిషేకాలు జరగాలని రాజు కదా శాసించేశాడు. ఇలా ఉండగా ఈ పిల్లవాడు ఆ నదిలో కొట్టుకోపోయిన వాడు చాలా దూరం ప్రయాణం పోయి పోయి కొట్టుకొని పోయి ఒక పల్లె వెళ్ళుంటారు కదా మన బెస్తవాళ్ళు ఉండే ప్రాంతంలో పోయిన పడ్డాడు. అక్కడ వాళ్ళు ఎవరు పల్లె వాళ్ళు చూసి ఆ పిల్లవాడిని తీసుకొచ్చారు బయటికి. తీసుకొచ్చి అబ్బా ముఖం ఎంత వర్చస్సుగా ఉందని చెప్పి వాళ్ళకి పిల్లలు లేరు, హాయిగా పెంచుకుంటున్నారు. ఆ బెస్తపాలెంలో వాళ్ళకి పిల్లలు లేరు, నాయకుడికి పిల్లలు లేరు. అందుకని ఈ పిల్లవాడు చాలా బాగున్నాడు, బాగా ముఖ వర్చస్సు బాగుంది, ఇలాంటి వాడు కదా నా కొడుకుగా అని చెప్పేసి చాలా బాగా పెంచుకుంటారు. కానీ ఇక్కడ రాజు రాణి మాత్రం తీవ్రమైన వ్యధకు గురవుతారు, తీవ్రంగా ప పరమాత్మను ఆశ్రయిస్తారు. నువ్వే రక్షించాలి, మా బిడ్డను మాకు చేర్చాలని కోరుకుంటారు. ఇలా ఉండగా రాజు ఒకసారి వేటకు పోతాడు. వేటకు పోయి ఆయన వేటలో కొంచెం దూరం పోయిన తర్వాత ఆయన తన పరివారాన్ని దాటి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళి వెళ్ళి బస్ బెస్తపాలెం చేరుకుంటాడు. వచ్చేసరికి అక్కడ దివ్య తేజస్సుతో వెలిగిపోతుంటాడు పిల్లవాడు. ఆ పిల్లవాడిని చూడంగానే ఎక్కడో తెలియని మమకారం, అప్పటికే పెద్దవాడైనాడు పిల్లవాడు, కానీ ఇతనికి మమకారం పుట్టుకొచ్చేసింది ఆ పిల్లవాడిని చూడంగానే. ఇతను ఖచ్చితంగా నా బిడ్డే అయి ఉంటాడు, ఇక్కడెందుకున్నాడు ఈ బిడ్డ అని చెప్పేసేసి పోయి ఆ బెస్తవాళ్ళని పోయి పట్టుకుని అడుగుతాడు, ఎవరు ఈ బిడ్డ అని, మీకు ఎలా వచ్చాడు చెప్పండి అంటే వాళ్ళు ముందు మొరాయిస్తారు, ఈ బిడ్డ మా బిడ్డే మా బిడ్డే అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు పెంచుకుంటున్నారు, నా తర్వాత నాయకుడు కావాల్సిన వాడు, వాళ్ళు ఎందుకు వదులుకుంటారు, ఇంకా మా బిడ్డే మా బిడ్డే అని చెప్తారు. రాజు కదా బెదిరిస్తాడు, నేను చంపేస్తాను మిమ్మల్ని మర్యాద చెప్పకపోతే అని చెప్తే అప్పుడు రాజు వచ్చి అడిగాని తెలుసుకొని వాళ్ళు పాదాలు ఆశ్రయించి, క్షమించండి ప్రభు, ఈ బిడ్డ మాకు గంగా నదిలో దొరికాడు, ఆ ప్రవాహంలో కొట్టుకోపోతుంటే మేము తెచ్చుకున్నాము అంటే. ఆ పిల్లవాడు గుర్తుపట్టాడు, చిన్న పిల్లవాడుగా వచ్చాడు కదా, ఆ పిల్లవాడు తండ్రిని గుర్తుపట్టలేదు. ఆ పిల్లవాడికి తల్లి తండ్రి వాళ్ళు అయిపోయారు, బెస్త వాళ్ళు అయిపోయారు. కాబట్టి వాళ్ళ మీదే మనసు ఉంది అతనికి. రాజు చెప్తాడు, నాయనా నువ్వు నా బిడ్డవి, నువ్వు రక్తం పంచుకొని పుట్టినవాడి, మా దేశానికి కావాల్సిన కాబోయే రాజు, భావి రాజువి, కాబట్టి నువ్వు నాతో పాటు రావాలంటే నాకు తెలియదు, నాకు వీళ్ళిద్దరే తల్లి తండ్రి, నేను వీళ్ళని వదిలిపెట్టి రాను అంటాడు ఆ పిల్లవాడు. అప్పుడు ఆ బెస్త వాళ్ళకి చెప్తాడు, మీ బిడ్డే అయితే గొప్ప రాజుకు, రాజ్యానికి రాజు అయితే నువ్వు సంతోషించాలి కదా, ఒక్క పల్లెకు రాజు అయితే నాయకుడైతే ఏముంది, రాజ్యానికి రాజు అయితే నువ్వు సంతోషిస్తావు కదా అంటే సంతోషిస్తానంటాడు. అయితే రాండి, మీరు కూడా మాతో పాటే ఉండండి, ఈ బిడ్డని తీర్చిదిద్దాం, రాజ భావి తరానికి మంచి రాజును అందిస్తాం అని చెప్తే అప్పుడు ఆ బెస్త వాళ్ళంతా కూడా ఆ నాయకుడు కూడా కలిసి ఆయనతో పాటు పోయి ఆ రాజ రాజ్యంలో ఉండి ఆ పిల్లవాడికి మళ్ళీ అక్కడ వీళ్ళంతా విద్యా బుద్ధులు అవంతా నేర్పించరు, మళ్ళీ మొదలుపెట్టి ఆ పిల్లవాడికి అన్ని నేర్పించి మొత్తానికి రాజును చేస్తారు. అప్పుడు ఆయన శివుడికి, నేను నమ్ముకున్నందుకు స్వామి నాకు దారి చూపించావా, లేకపోతే నేను ఏంది వేటకపోవడం ఏంది, అక్కడి నుంచి తప్పించుకొని మళ్ళీ నేను ఇంకో దగ్గరికి వెళ్ళడం ఏంది, అక్కడి నుంచి నేను మళ్ళీ ఆ బెస్తవాళ్ళని చేరడం ఏంది, చేరిన తర్వాత నా గుర్తు కొడుకును గుర్తుపట్టడం ఏంది, ఎంత గొప్ప విషయం చేశావని చెప్పి ఆ లీలకు ఆయన సంతోషిస్తాడు. ఇలా కర్మ ఫల ఫలం ఎలా ఉంటుందనేది మనం చెప్పలేం, భగవంతుడి యొక్క కృప ఎలా ఉంటుందో చెప్పలేం. ఆయన దయామయుడే దయామయుడు కాబట్టి ఎప్పుడైనా ఏ కర్మ ఉన్నా కూడా దాన్ని కూడా మార్చగల శక్తి, అందించగల శక్తి పరమాత్మకు ఉంటుంది.
పితామహ, పితామహ అంటే తండ్రికి తండ్రి, తాత. తాత కూడా నేనేం చెప్తున్నాడు అంటే అర్థమైంది. ఇక్కడ చెప్తాను పితామహ అంటే బ్రహ్మదేవుడు. మనకి భాగవతంలో కనిపిస్తుంది విషయం. భాగవతంలో ఏముంటుందంటే కశ్యప మహారాజు వచ్చేసి ఆ చాలా జీవరాశుల్ని ఆయన ద్వారా వస్తాయి భూమి మీదకి. ఆ కశ్యపరాజే ఇవి అంత ఇది కశ్యప మునే ఇంతమంది జీవులు రావడం కారణం. ఆయనే ఒక తండ్రి అన్నిటికీ. ఆయనకు తండ్రి మరీచి మహారాజు, మరీచి ముని. ఆ మరీచి మునికి ఎక్కడి నుంచి వచ్చాయంటే బ్రహ్మదేవుని యొక్క హృదయస్థానం నుంచి వచ్చాడు మరీచుడు. కాబట్టి తండ్రికి తండ్రికి తండ్రి అక్కడి నుంచి అందరు తాతని పిలుస్తారు. పితామహ అని పురాణాల ప్రకారం మిగిలిపోయిన వాడు బ్రహ్మదేవుడే. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు రాతలు రాసేవాడు ఆయనే, ఆ రాత రాయిచ్చేది నేనే, ఆ బ్రహ్మదేవుడు కూడా నేనే అని మనకి ఇక్కడ చెప్తున్నారు పరమాత్మ. కాబట్టి ఆ తాత, తాతలకు తాత అంటే తండ్రి, తండ్రికి తండ్రి, తండ్రికి తండ్రి అని వెనక్కిపోతే ఉండేది పరమాత్మ ఒక్కడే. కాబట్టి బ్రహ్మనే సృష్టించిన వాడిని, బ్రహ్మే ఈ జగత్తుని సృష్టించిన వాడు, ఆ బ్రహ్మను కూడా సృష్టించిన వాడిని నేనేను. కాబట్టి నేను తాతను కూడా. వేద్యం, వేద్యం అంటే తెలుసుకోదగిన వాడు. మనం ఇంకా తెలుసుకోవాల్సింది ఏం లేదు. పుట్టినప్పటి నుంచి మనం తెలుసుకోవాల్సింది భగవంతుడి గురించి మాత్రమే తెలుసుకోవాలి. అసలైన లక్ష్యం అదే. కానీ మనం అది తప్పించి ప్రపంచ విషయాలు మొత్తం తెలుసుకుంటాం, కానీ పరమాత్మ గురించి మాత్రం మనం తెలుసుకోం. కానీ అదే ప్రహ్లాదుడు చెప్పాడు, ఆయన చదువులోని సారమెల్లా తెలుసుకుంటుని ఏది తెలుసుకోవాలో అదే తెలుసుకున్నా అని చెప్తాడు ప్రహ్లాదుడు తండ్రికి. కాబట్టి ఎవరైనా సరే మనం తెలుసుకోవాల్సింది ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయనే విశ్వం అంతా వ్యాపించున్నాడు, విశ్వతత్వం అంతా ఆయనే. కాబట్టి పవిత్ర, నేను పవిత్రం, పవిత్రమైన వాటి అన్నిటి పవిత్రం చేసేవాడు నేనే, పవిత్ర స్వరూపుని నేనే అని చెప్పి చెప్తున్నారు. పవిత్రానాంచం పవిత్రం, మంగళానాంచం మంగళం అని మనకు విష్ణు సహస్రనామం కూడా వస్తుంది. ఆ పరమాత్మ అలాంటి వాడు. అంటే మనం ఊరికే గంగా నది వీటినే పవిత్రంగా భావిస్తూ ఉంటాం, అక్కడ పోయి స్నానం చేసే పాపాలు పోతాయని. కానీ పరమాత్మ నామం, పరమాత్మ లీల, పరమాత్మ మహిమ, పరమాత్మ చరిత్ర, పరమాత్మ యొక్క దేవాలయాలు అవన్నీ మనం దర్శించినంత మాత్రం మనం పవిత్రమైపోతాం. అంటే ఎంతో పాపరాశితో పుట్టిన మనము పవిత్రులు కావడానికి అవకాశం ఉండేది ఆ పరమాత్మ యొక్క రూపం. రూపమే కాకుండా నామం, మళ్ళీ దేవాలయం అన్ని దర్శించడం, తీర్థయాత్ర, క్షేత్రయాత్ర ఇవన్నీ చేయడం వల్ల మనం కూడా పవిత్రం అయిపోతాం. అంత పవిత్రం చేసే శక్తి ఆ భగవంతుడికి ఉంది, ఎందుకంటే ఆయనే పవిత్రుడు కాబట్టి. ఓంకార, ఓంకార స్వరూపంగా ఆయనే ఉన్నాడు. అకార ఉకార మకారాలుగా ఉండి, అంటే ఆయన పంచతన్మాత్ర సాయక అన్నట్టుగా పంచకృత్యాలు చేసేవాడు ఓంకార స్వరూపంగా. అటువంటి పంచకృత్యాలతో ఉన్న ఒకే ఒక బీజాక్షరం ఓంకారం, అదే విశ్వమంతా నిండి నిమిడీకృతమైనది. అటువంటి ఓంకార స్వరూపం ఆయనదే, ఆయనలోంచి వచ్చింది ఆ ఓంకార శబ్దం.
కాబట్టి ఆది బీజాక్షరమై కూర్చొని. అందుకే మన నిత్య జీవితంలో కూడా మనం అష్టోత్తరం తగ్గించి అన్నింటిలో ఓంకారాన్ని ఉపయోగిస్తుంటాం. అంటే ఓంకారం అనేది పిలిస్తే భగవంతుడు స్పందిస్తాడు. కాబట్టి ఓంకార స్వరూపుడు నేనే అని చెప్తున్నాడు. ఋక్ సామ యజురేవచ, ఇంకా వేదాల విడిగా చెప్తున్నాడు. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం కూడా నేనే అయి ఉన్నాను అని చెప్తున్నారు. ఆయనే వేదాలు ఇచ్చినవాడు. మనకి ఇదే ముందే చెప్పేశారు, అన్నాద్భవంతి శ్లోకంలో మనకి చెప్పేశారు. వేదాలు మీకు అందరికి ఇచ్చేసాను, బ్రహ్మదేవుని పుట్టించాడు, బ్రహ్మదేవుడి చేతికి వేదాలు ఇచ్చేసాడు. నాలుగు చేతులు నాలుగు వేదాలు పెట్టుకొని కూర్చున్నాడు ఆయన. ఆ వేదాల ద్వారా మనకి సృష్టిలో చేయాల్సిన ప్రతి కార్యం చేసుకోవాల్సిందిగా మనకు తెలియజేశారు. దాంట్లో వే వేదంలో ఏముంటుంది? మనం చేయాల్సిన పనులన్నీ ఉంటాయి. ఏమో ఋగ్వేదంలో వచ్చేసి దేవతా స్తోత్రాలు, ప్రకృతి యొక్క వర్ణన, మళ్ళీ మనం ఏ విధంగా ఆ నారాయణి సృష్టి స్థితిలో ఎలా ఉన్నాయి అనే విషయం అంతా కూడా మనకి ఋగ్వేదంలో ఉంటాయి. అలాగే సామవేదంలో వచ్చి దేవతలందరినీ ఆహ్వానించే గానం, గానం రూపంలో ఉంటుంది సామవేదం. ఇంకా యజుర్వేదం, యజుర్వేదం వచ్చి యజ్ఞాలు ఎలా చేయాలి, ఏ యజ్ఞం చేస్తే ఏం ఫలితం వస్తుంది అని తెలియజేసేది యజుర్వేదం. ఈ విధంగా అన్ని అన్నింటిలో తన గురించిన విషయం అంతా ఎవరు చెప్పాలి? ఇంకా మన పరమాత్మ గురించి ఎవరు చెప్తారు? మనకి మనకి చెప్పేది ఆ వేదాలే. కాబట్టి వేదాలు మనం చదివితే దాంట్లో ఉండే సారమంతా కూడా భగవత్ తత్వాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఆ వాటిలో కూర్చుంది ఆయనే, ఆయన గురించి ఆయనే చెప్పుకున్నది వేదాలు. అవి మనకెందుకు ఇచ్చాడు? దాంట్లో కర్మకాండ, జ్ఞానకాండ ఉంటుంది. ఆ రెండింటి ద్వారా మనం ఏ విధంగా మనం బతికినంత కాలం ఏ కర్మలు చేస్తే తరిస్తామో చెప్తుంది. అలాగే బ్రహ్మజ్ఞానాన్ని పొంది మోక్షం పొందే మార్గాన్ని కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనకు వేద వాంగ్మయం అంతా కూడా మనం తరించడానికి కోసం వచ్చింది. మనం చేసే ప్రతి పని వేదాల్లో ఉన్నట్టుగా మనం యజ్ఞాలు చేయాలి. ఆ యజ్ఞ యజ్ఞాలు చేయడం, అర్చనలు చేయడం అన్ని దాంట్లో నుంచి వచ్చాయి మనకి, వేదాల నుంచి వచ్చాయి. కాబట్టి వాటిని అనుసరించి మనం కానీ చేస్తే మనమే తరిస్తాం, మనం మోక్షం పొందేస్తాం అని ఈ శ్లోకం ద్వారా పరమాత్మ తెలియజేస్తున్నారు. కాబట్టి పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవచ. ఈ విధంగా ఈ రూపాల్లో ఉన్నా అని చెప్పి మనకి శ్లోకంలో చెప్పేశారు. ఇంకా పద్దెనిమిది, గతిర్భక్తా ప్రభుః సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. ఇక దీంట్లో మనకి ఇంకా కొంచెం మంది తీసుకెళ్తున్నారు. ఈ మనకు పదహారు శ్లోకంలో అంతా అహం అహం అని చెప్పారు. పదిహేడో శ్లోకంలో మొదటి పదానికి మాత్రం అహం చెప్పి మిగతా వాడికి అహం చెప్పలేదు. ఇక్కడ ఈ శ్లోకంలో అసలు అహం చెప్పలేదు.
అంటే నేనే ఉన్నాను, నేనే అంతటా ఉన్నాను అనే విషయాన్ని అక్కడ చెప్తూ వస్తున్నాడు. ఇక్కడ చెప్పకుండానే చెప్తున్నాడు. అంటే పదాల ద్వారానే మనం తెలుసుకోవాలి అంతా ఆయనే అని చెప్పి. గతిర్భక్త, గతి నేను గతిగా ఉన్నాను. మనం పొందాల్సిన గతి ఎప్పటికే మనం చేరవలసింది, పొందవలసింది మన సొంత ఇల్లు. మన సొంత ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ శరీరాలంతా బాడీ ఇళ్ళు. ఈ బాడీ ఇళ్ళంతా కూడా కొంతకాలం ఇలా మనం వెకేట్ చేయాలి, ఖాళీ చేయాలి. కానీ పరమాత్మ దగ్గర ఉండే సొంత ఇంటికి మాత్రం శాశ్వతమైన ఇల్లు అది. ఆ ఇంటికి మనం సొంత ఇంటికి వెళ్ళిపోవాలి. అదే మన గతి, మన యొక్క లక్ష్యం అదే. అసలు మనిషి పుట్టిన తర్వాత సాధించవలసింది ఆ అది లక్ష్యంగా పెట్టుకొని అక్కడికి చేరుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి గతి భగవంతుడే ఉన్నాడు, గతిగా ఉన్నాడు. పరమ లక్ష్యం ఏంటంటే గతి. ఇంకా భర్త, భర్త భరించేవాడు. భర్త ఇంటిలో ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి ఎలా భరిస్తున్నాడు? భర్త అంటే భరించేవాడు, పోషించేవాడు. అంటే సమర్థవంతంగా పోషిస్తాడు. తల్లి భార్యను, తల్లి తండ్రిని, పిల్లల్ని అందరినీ సమర్థవంతంగా పోషిస్తాడు ఒక తండ్రి అయిన వాడు. అలాగే ఇక్కడ కూడా భరిస్తున్నాడు, మనల్ని మనల్ని పోషిస్తున్నాడు, పాలన చేస్తున్నాడు పరమాత్మ. ఈ విశ్వం జగత్తునంతటికి తండ్రి అయి ఆయనే భరిస్తున్నాడు, పోషిస్తున్నాడు. కాబట్టి రక్షణ ఆయనే, పోషణ ఆయనే, అన్నీ ఆయనకు కూర్చో ఉన్నాడు. కాబట్టి అది చెప్తున్నారు. ఇంకా సాక్షి, సాక్షి అంటే గమనిస్తూ ఉంటాడు. ఈ విశ్వ ఈ జగత్తులో జరిగే ప్రతి విషయాన్ని ఆయన గమనిస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం మనం మనం చేసే పనులు ఎవరికి గమనించడం లేదు, కానీ ఆయన అన్నీ గమనిస్తాడు. ప్రతి మాట, ప్రతి చర్య అన్నీ ఆయన నోటీస్లో ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆయన గమనిస్తూనే ఉంటాడు. సాక్షి. నివాస, నివాస అన్నింటిలో ఉండేవాడు ఆయనే. మనము కూడా ఆయన దగ్గరే ఉన్నాం. మన విశ్వమంతా ఆయనలోనే ఉంది, ఎక్కడ బయట లేదు. విశ్వమంతా ఆయనలోనే కూర్చోంది, జగత్తంతా జగదీశ్వరుల్లోనే కూర్చోంది. కాబట్టి నివా మనందరికీ నివాస స్థానంగా ఆయనే ఉన్నాడు. ఇంకా శరణం, అటువంటి వాడే శరణు ఇవ్వగలవాడు. మనం శరణు వేడాల్సింది ఆయనే, శరణు ఇచ్చేది ఆయనే. అంటే మనకు దిక్కైన వాడు ఆయన ఒక్కడే. విశ్వంలో ఏది కావాలన్నా ఆయనే మనకి ఇవ్వాల్సిందే. కాబట్టి అటువంటి సర్వసమర్థుడు ఆయన ఒక్కడే. సుహృత్, సుహృత్ అంటే స్వార్థం ఆ కోరుకోకుండా సహాయం చేసేవాడు. భగవంతుడు ఒక్కడే ఆ విధంగా ఉండేవాడు. మామూలుగా మనం మన మన స్నేహి స్నేహితుడు స్నేహితులు అంటారు. స్నేహితులు అంటే అంటి పెట్టుకుని ఉండేవాళ్ళు. మన స్నేహితులంతా ఎలా ఉంటారు? మన సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి స్వార్థంతో మాట్లాడుతుంటారు. కానీ ఈయన అట్లా పరమాత్మ అటువంటి వాడు కాదు. తన స్వార్థం ఏమీ కోరుకోకుండా మన కేవలం మన శ్రేయస్సు మాత్రమే కోరుకుంటూ మనకు మనలోనే కూర్చొని సలహా ఇస్తుంటాడు. పొద్దున్న లేచి మనం మన మన ఆత్మగా కూర్చొని మన మనకు సలహా ఇచ్చేవాడు ఆయన అంతరాత్మగా కూర్చొని మనం చేసే ప్రతి పని ఇది చేయొద్దు ఇది చేయొద్దు లోపల అని చెప్తూనే ఉంటాడు. మనం అది గమనించాం. మనం వెంటనే మన మనసు ఆ ఏమవుతుందిలే అని మన పక్క తీసుకెళ్ళిపోతుంది. అది తీసుకోపోయినప్పుడు మనం పెద్ద పట్టించుకోం. కానీ మనల్ని అంటి పెట్టుకొని మన చేత మంచి పనులు చేయించేవాడు పరమాత్మ ఒక్కడే. సుహృత్ అని మంచి స్నేహితుడు మనకి. ప్రభవ ప్రళయ స్థాన. ప్రభవ అంటే సృష్టి, ప్రళయ ప్రళయం, స్థానం స్థితి, ఈ మూడు చేసేవాడు పరమాత్మే. పరమాత్మ అంటేనే ఈ మూడు పనులు చేసేవాడు. ఈశ్వరుడు అంటేనే ఈ మూడు పనులు చేసేవాడు. ఏ మూడు పనులు? సృష్టి, స్థితి, సంహారం. ఈ మూడు పనులు చేసేవాడినే ఈశ్వరుడు అనాలి, ఆయన్నే పరమాత్మ అనాలి, ఆయన్నే పరబ్రహ్మ అనాలి. ఆ పరమాత్మ చేసే పనులంతా ఏంది ఈ సృష్టిలో, ఈ జగత్తులో ఈ మూడు పనులు చేస్తుంటాడు ఎప్పుడు. మూడింటి తర్వాత ఉంది తిరోధానం, అనుగ్రహం ఉన్నాయి, అవి కూడా ఆ దాంట్లో లయంలో కలిసిపోయి ఉంటాయి. కాబట్టి ఈ మూడింటికే ప్రాముఖ్యత ఇస్తారు. కాబట్టి ప్రభవ ప్రళయ స్థానం, ఈ మూడు సృష్టి స్థితి సంహారం అనే కార్యక్రమము, లయం అనే కార్యక్రమము చేస్తున్నవాడు సమర్థవంతంగా చేస్తున్నాడు. ఆ కాలాన్ని తన చేతిలో పెట్టుకొని ఆయన నడిపిస్తున్నాడు. నిధానం అన్నిటికీ నిధి వంటి వాడు, తరగని నిధి. ఎంత సంపద ఆయన దగ్గర చెప్పలేము అసలు. ఈ విశ్వంలో ఉండే ప్రతి ప్రతి లోకానికి ఏమేం కావాలో అన్ని సమకూర్చి పెట్టాడు ఆయన. అన్ని ఎప్పటికీ సమకూరుస్తూనే ఉంటాడు. ఆయన మించినటువంటి నిధి ఇంకోటి లేదు. నిధి నిధియు నిధానము ఆయనే. అటువంటి వాడు ఆ పరమాత్మ. బీజం అవ్యయం, అవ్యయం వ్యయము కానటువంటి బీజం, బీజస్వరూపంగా ఉన్నాడు. ఒక బీజం విత్తన విత్తనాన్ని నాటితే ఏ విధంగా ఒక చెట్టు వస్తుందో ఆ విధంగా విశ్వానికంతా బీజస్వరూపుడై కూర్చొని ఈ విశ్వాన్నంతా ప్రకాశింపజేస్తున్నవాడు ఆ పరమాత్మ. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనకి పరమాత్మ ఎలా గతిగా ఉన్నాడు, భర్తగా ఉన్నాడు, ప్రభువుగా ఎలా ఉన్నాడు, సాక్షిగా ఎలా ఉన్నాడు, నివాస స్థానంగా ఎలా ఉన్నాడు, శరణంగా ఎలా ఉన్నాడు, సుహృత్తుగా ఎలా ఉన్నాడు, ప్రభవ ప్రళయ స్థానంగా ఎలా ఉన్నాడు, నిధానం, బీజం, అవ్యయం, ఇవన్నీ ఈ లక్షణాలని కలిగి ఉన్నాడు పరమాత్మ. లక్షణాలు విశ్వాన్నంతా కూడా ఆ విధంగా నడిపిస్తున్నాడు పరమాత్మ. గతి ఒక ఎగ్జాంపుల్. మనం పొందవలసింది ఆయన్నే, కానీ మనం ఏం చేస్తాం? ప్రపంచ విషయాలు ఆలోచించినంత ఇదిగా పరమాత్మ గురించి మనం ఆలోచించాం. ఒక ఒక స్త్రీ, ఆమె భర్త ఫోర్ ఇయర్స్ తర్వాత ముందే చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఆమె తన నాలుగేళ్ల తర్వాత ఆయన చనిపోయిన రోజు వచ్చింది. ఆ రోజు వచ్చేసరికి ఆమె కూర్చొని తెల్లవాళ్ళు ఏడుస్తూనే ఉంది. ఆ రోజు గుర్తొచ్చేసి ఏమేమి బతికుండగా ఇలా ఉండేవాళ్ళం, అలా ఉండేవాళ్ళం, ఇక్కడ పోయేవాళ్ళం, అక్కడే పోయేవాళ్ళం అనుకుంటే అవన్నీ తలుచుకొని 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 ఏడుస్తుంది.
ఇంకా తెల్లవారింది, తెల్లవారి ఏడుస్తూనే ఉంది. ఆ తెల్లవారులు ఏడుస్తోంది, తెల్లవారిన తర్వాత ఏడుస్తూనే ఉంది, కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంది. ఎవరు లేరు ఇంట్లో, ఒక్కతే ఉంది, ఏడుస్తున్నది. అప్పుడు ఆ దారిలో ఒక సాధు పోతున్నాడు. ఆయన సన్నగా మూలుగుతూ ఏడుస్తున్న శబ్దం వినపడింది. ఆయనకి యోగులకి శబ్దాలు బాగా వినపడతాయి కదా, ఆమెకు వినపడింది. ఆయనకు వెంటనే అర్థమైంది కూడా ఎందుకు ఏడుస్తుందో. అయినా కూడా ఆమెను ఓదార్ద్దామని చెప్పి ఆమె దగ్గరికి వచ్చాడు. ఎందుకమ్మా ఏడుస్తున్నాను? ఏం చేయమంటారండి, ఇలా జరిగింది మా భర్తకి, నేను ఆయన పో దూరం అయ్యాడు అందుకని ఏడుస్తున్నాను అని చెప్పాడు. ఎన్ని సంవత్సరాలు అయింది అంటే నాలుగు సంవత్సరాలు అయిపోయింది. నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు కూర్చొని దుఃఖిస్తున్నావు తల్లి నువ్వు, సరే అయితే ఇంత ఇప్పుడు ఎంతసేపు నుంచి ఏడుస్తున్నావు ఈ విధంగా అంటాడు. రాత్రి అంతా ఏడ్చాను, ఇప్పుడు ఏడుస్తున్నా అంటుంది. మరి ఇంతకాలం అశాశ్వతమైన ఆయన గురించి ఆయన వెళ్ళిపోయినవాడు, ఆయన పుణ్యంలోకానికి వెళ్ళిపోయాడు. నువ్వేమో కూర్చొని అశాశ్వతమైన వాడి కోసం ఎంత బాగా చింతన చేసావు తెల్లవాళ్ళు ఏడుస్తూ. అదేదో ఆ భగవంతుడి కోసం చింతన చేస్తే నువ్వు కూడా పుణ్యంలోకానికి వెళ్తావు కదా, ఆయన పుణ్యంలోకానికి వెళ్ళుంటాడు, నువ్వు కూడా వెళ్తావు కదా. అనవసరంగా ఎందుకు ఇంతకాలాన్ని వ్యర్థం చేసావు? అదేదో భగవంతుడి వైపు పెడితే నీ ఆ చింతన ఏదో ఆ ఏడ్చి ఏడిపోయేదో భగవంతుడి కోసం ఏడిస్తే ఆయన కనిపించలేని ఏడవరాదా? ఏడిస్తే నీకు మోక్షం వస్తుంది కదా, దీనికోసం ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి మాట్లాడతాడు. అప్పుడు ఆమెకు అర్థం అవుతుంది ఎందుకు ఏడ్చాను, పో పోను ఏడ్చాను తిరిగి వస్తారా అంటే ఆహా రారు అంటాడు. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నా మనం పుట్టింది ఆనందం కోసం, ఆనందించాలి కానీ ఏడవడం కోసం పుట్టలే కదా. కాబట్టి ఆనందం ఎక్కడుందో వెతుక్కొని ఆనందం పొందాలి తప్ప ఏడవకూడదు అని చెప్పి ఆయన ధైర్యం చెప్పి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎప్పటికైనా మనం పొందవలసింది ఆ పరమాత్మ స్థానాన్ని. ఎందుకంటే మనం పరమాత్మ దగ్గరే ఉన్నాం, ఆ పరమాత్మ ఇంటికే మనం ఎప్పటికైనా వెళ్ళాల్సిన వాళ్ళం అని మనకి ఈ శ్లోకం ద్వారా పరమాత్మ తెలియజేస్తున్నారు. ఈ విధంగా మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో రాజవిద్య రాజగుహ్య యోగం అనే తొమ్మిదో అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.